అందరికీ నమస్కారం అండి. శుక్రవారం సందర్భంగా ఎంతో అద్భుతమైన మణిదీప వర్ణన విశిష్టత గురించి తెలుసుకుందాము. సుఖ సంపదలను ఇచ్చే మణిద్వీప వర్ణన పారాయణం చేయడం వల్ల అద్భుత ఫలితాల గురించి తెలుసుకుందాము. శక్తి స్వరూపిణి అమ్మవారిని వివిధ రూపాలుగా కొలుస్తారు. శ్రీచక్ర బిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశమే మణిద్వీపం. పద్నాలుగు లోకాలు సర్వలోకం ఆమెలో కొలువై ఉన్నాయని భక్తుల నమ్మకం. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారు ఆలోచనలకు అనుగుణంగా మణిద్వీపం పుట్టింది. ఈ మణిద్వీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిద్వీపం అని తలచినంత మాత్రానే సకల దరిద్రాలు దరిచేరవని శాస్త్ర ప్రమాణం. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడాలన్నా మణిద్వీప పారాయణం చేస్తుంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంతో వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలను వర్ణించడానికి వేయి పడగల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. సమస్త లోకాల్ని పాలించే అమ్మవారిని మణిద్వీప వర్ణనతో పారాయణం చేయడం విశిష్ట ఫలాన్ని ఇస్తుందని, అమ్మకు పూజ చేసి నైవేద్యాలను సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని దేవి భాగవతంలో చెబుతారు. పద్నాలుగు లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరి తొమ్మిది విధాలుగా కీర్తిస్తూ తొమ్మిది దోహాలతో ఈ సూత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య అంటే ఇష్టం కనుక మణిద్వీపాన్ని రోజుకు తొమ్మిది సార్లు చదివినా వారికి విశేష ఫలితాలు అందుతాయి. మణిద్వీపాన్ని శుక్రవారం రోజు తొమ్మిది సార్లు చదివిన వారికి ధన కనక వస్తు వాహనాది సంపదలు కలుగుతాయి. భక్తి, జ్ఞానం, వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారు.
భక్తి, జ్ఞాన, వైరాగ్య సిద్ధులతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారని పురాణ వచనం. అలా పారాయణం చేసిన వారు చివరకు మణిద్వీపం చేరుతారని శాస్త్రవాక్యం. మణిద్వీప వర్ణనం, చింతామణి గృహవర్ణాలు వింటే సకల పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. కనుక ప్రతి శుక్రవారం ఈ మణిద్వీప పారాయణం చేసి ఆ పరమేశ్వరి కరుణా కటాక్షాలకి పాత్రులవుదామండి. ఓం శ్రీ మాత్రే నమః.